నీవు తెలుసుకున్నావా యేసయ్య గురించి? పాపులమైన మన కొరకు రక్తము కార్చి.
పరమును వీడి ఈ లోకానికి వచ్చిన దేవుడు నాయన. రాజానికి వందనాలు. ఏమిచ్చి నీ రుణం నేను తీర్చుకోగలను ప్రభువా? ఇంకా పాపములో నాయన, ఇదిగో అంధకారములో చిక్కుకున్న మా జీవితాలు యేసు నామములో ఈ క్షణములో విడవబడును గాక, బంధకాలలో తెంపబడును గాక, సాతాను శక్తుల నుంచి విడవబడును గాక. రాజానికి స్తోత్రము, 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 స్తోత్రము నాయనా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు రాజా, నీకు స్తోత్రము నాయనా. ప్రభు, ఈ గ్రామాన్ని మీరు దర్శించండి ప్రభువా, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి రాజా, నీకు స్తోత్రము, స్తోత్రము తండ్రి, స్తోత్రము ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా, రాజా నీకు స్తోత్రము తండ్రి, నీకు స్తోత్రము నాయన, స్తోత్రములు ప్రభువా. అవసరాలు ప్రభువా, మానసికమైన అవసరాలు యేసు నామములో మీరు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాము. సాతాను యొక్క అంధకార శక్తులు గ్రామం నుండి నశింపు చేయండి నాయన. యేసు నామములో నాశనము చేయండి. నీ మహిమతో నింపండి, నీ ప్రభావంతో నింపండి నైనా, మీరే సహాయం చేయండి. ఇక్కడ ఉన్నాడు పెద్దలు నాయన, రాముడు గారిని బట్టి నాయన, ఇదిగో వెంకటరావు గారిని బట్టి నాయన, ఇదిగో తండ్రి తమ్ముడు అశోక్ గారిని బట్టి నీకు వందనాలు. వారిని ఇంకా బలముతో శక్తితో మీరు వాడుకోండి ప్రభువా. మీ శక్తిని దయచేయండి నాయన. మేము జరిగించిన ఈ యొక్క కార్యము, మేము అడుగుపెట్టిన ప్రతి అడుగు, కాలనీ, ప్రతి వీధి, ప్రతి కుటుంబము యేసు నామములో ప్రభువా నీ చేతులకు అప్పగిస్తున్నాము. మీరే కార్యము చేసి ఫలింపజేసి నీరు పోసిన నాయన మీరే కట్టమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ప్రార్థన చేస్తున్నాము, అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యో ఈ పాప ఫలితమే ఈ రోగ రుగ్మతలు. పాపం చేయొద్దు మహాశాపమయ్యో, ఆ పాప ఫలితమే ఈ రోగ రుగ్మతలు. యేసయ్య గాయాలు రక్షణకు కారణం, యేసయ్య గాయాలు స్వస్థతకు కారణం. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకోని పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం. ఆమె వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. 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 వస్తానన్న యేసురాజు రాకమానునా, వస్తానన్న బహుమానం రాకమానునా. బోలో క్రీస్తు మహారాజుకి.
ఆలోచన కలిగి ఉంటే, ఆశ కలిగి ఉంటే మీరు ప్రార్థన చేయమన్నప్పుడు మేము ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ గ్రామంలో ఈ రోజు అశోక్ దేవుని యొక్క సేవకులు పాస్టర్ గారి ద్వారా దేవుని యొక్క సువార్త మీ గ్రామంలో ప్రకటించడానికి మా లైట్ అన్న టాల్మెడ్ స్కూల్ మా మినిస్ట్రీ ద్వారా ఈ యొక్క దండయాత్ర.
నలిగిపోవుచున్నావా? మనసులు నెమ్మది లేక కుమిలిపోవుచున్నావా? నేడే యేసుని రక్షకునిగా దేవుడిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు చేరును, నీకంటూ ఏముందిలే, నీకంటూ ఏముందిలే. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
నాయన ఇదిగో కాయ నాగనపాలెము అనే గ్రామములో ప్రభువా మా లైట్ అండ్ ఆఫ్ మినిస్ట్రీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడా ఈ స్థలానికి మీరు నడిపించుకొచ్చారయ్యా. ఈ గ్రామం కొరకు మేము ప్రార్థన చేయటానికి అయ్యా మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. ఈ గ్రామాన్ని మీరు రక్షించండి నాయన. అయ్యా ఈ గ్రామాన్ని మీరు రక్షించండి నాయన. అయ్యా నశించిపోతున్న ప్రతి ఆత్మను యేసు నామములో మీరు పట్టుకుని రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఏ యొక్క ఆత్మ నశించిపోకూడదు నాయన. ప్రతి ఆత్మ రక్షించబడును గాక. రీరా బాబా పరిశుద్ధాత్మ దేవుడా, ఇదిగో ప్రతి కుటుంబంలో నాయన మీ కదలిక దయచేయండి నాయన. అయ్యా ప్రభువా, ఏ కుటుంబంలో ఏ సమస్య ఉందో నాయన, అయ్యా ఏ విషయంలో తను సతమతమైపోతున్నారో, జరిగే పనులు జరగకుండా వాళ్ళ జీవితాలు ఏ అయితే ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు తిరిగి పునః ప్రారంభించబడును గాక. దుష్ట శక్తుల చేత, దురాత్మ శక్తుల చేత, చిల్లంగి శక్తుల చేత, చేతబడి శక్తుల చేత సతమతిపోతు సతమతమవుతున్న నీ ప్రజలు నాయన వారి కట్లు నాయన సాతానేసిన ప్రతి కట్లు యేసు నామములో తెంపబడును గాక, యేసు నామములో తెంపబడును గాక. అయ్యా ఈ యొక్క గ్రామాన్ని మీరు రక్షించండి అయ్యా, ఈ గ్రామాన్ని మీరు రక్షించండి యేసయ్యా. ఒక ఆత్మ కూడా నశించిపోకూడదు. ప్రతి ఆత్మ నీ సన్నిధిలో కట్టబడును గాక. ప్రతి ఆత్మ రక్షణ అనే ఓడలోనికి ప్రవేశించును గాక. ఈ కడవరి దినాలలో భయంకర.
భయంకరమైన దినాలలో నాయన ఈ సేవను మీరు దీవించండి నాయన, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ గ్రామానికి క్షేమాన్ని దయచేయండి నాయన, గ్రామ నాయకులు దీవించండి నాయన, గ్రామ పెద్దలను దీవించండి నాయన. అయ్యా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరిని చిన్న పిల్లలు మొదలుకుని పెద్దవారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. వారి పాడి పంటలను దీవించండి నాయన. అయ్యా వారి కష్టార్జితాన్ని దీవించండి నాయన. వారి వ్యాపారాలు, వారి ఉద్యోగాలు ప్రభువా, అయ్యా ఏ పని అయితే కలిగి ఉన్నారో ఆ పనిలో గొప్ప ఆశీర్వాదాన్ని దయచేయండి నాయన. స్తోత్రాలు. ఈ సృష్టికర్త అయిన అయ్యా నిన్ను ప్రభు వారు వెంబడించడానికి నాయన అయ్యా మీ సహాయం బిడ్డలందరికీ అనుగ్రహింపచేసి నాయన. ప్రతి వారు కనులు తెరవబడును గాక, చీకటిలో ఉన్నవారు గొప్ప వెలుగులోనికి వచ్చుదురు గాక. స్తోత్రాలు తండ్రి. ఈ మినిస్ట్రీ ద్వారా జరుగుతున్న ఈ దండయాత్ర, ఈ కార్యక్రమం, ఈ పరిచర్య నానాటికి దీవించి ఆశీర్వదించి ఫలాభివృద్ధి పరచమని, ఇంకా ముందు జరుగుతున్న కార్యక్రమం అంతట్లో కూడా తోడుగుండి సేవకులు మీరు బలంగా వాడుకోమని యేసు నామమును బట్టి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పొందవా, మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యము నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యము నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా, నీవు మార్పు చెందవా?
దేవుని యొక్క సన్నిధిలో ఈరోజు మీ గ్రామం రావటము, దేవుని సేవకులు అనేక చోట్ల సేవ చేస్తున్న దేవుని యొక్క సేవకులు కూడా మీ మధ్యలోనికి రావటం ఎంతగానో ఆశీర్వాదకరం. దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా దేవుని నమ్మాలని, దేవుని యొక్క రాకడ చాలా బహు సమీపముగా ఉందని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉన్నది.
నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా.
నోవహు దినాలలో మనుషులు ఎలా ఉన్నారు అంటే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈనాటి దినాలలో మనుషులు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉంటూ ఉన్నారు. రెండవ పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయములో అప్పుడు ఆ నీళ్ళ వలన మనుషులు మాట వెనక జలప్రళయం ద్వారా మరి యొక్క సృష్టి అంతా కూడా మునిగిపోయినట్లుగా, ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఉన్న లోకము, ఈ కొత్త ఆకాశము, కొత్త భూమి, ఇది అగ్ని కొరకు పొంచి ఉన్నదని దేవుని యొక్క వాక్యము రెండవ పేతురు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో దేవుడు చెబుతూ ఉన్నాడు.
ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా.
ఆ రోజుల్లో నోవహు చెబుతూ ఉన్నప్పుడు నీలో ఆత్మను ఆరనీయకు, ఎదలో పాపము దాచుకోకు, నిన్ను నమ్మిన యేసయ్యక సమయమును పోనీయక సద్వినియోగం చేయుదువా, సద్వినియోగం చేయుదువా లెమ్మో సోదరా.
నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా. ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా. నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా. ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయా. నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయ్యా. ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ, ఎందుకయా నేనంటే నీకంత ప్రేమ? నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయ్యా. నీ ప్రేమయే చూపావు, నీ కృపయే చూపావు, చివరికి నీ ప్రాణం నాకై అర్పించావయ్యా.